ఓం నమో భగవతే రుద్రాయ. ఆ పరమశివునికి రుద్రాభిషేకం అంటే చాలా ఇష్టమట. రుద్రాభిషేకాన్ని పంచామృతాలతో పాటు పళ్ళ రసాలు కూడా కలిపి చేస్తారు. ఈ రుద్రాభిషేకాన్ని చేసుకున్నా చాలు, కనీసం చూసినా చాలు, అనంతమైన ఫలితాలు లభిస్తాయి అని చెప్తారు. రుద్రాభిషేకాన్ని నిర్వహించేటప్పుడు నమకం, చమకం, పురుష సూక్తం వంటివి పఠించడం జరుగుతుంది. ఇక రుద్రాభిషేకం చేసుకునేవారు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని, లేదంటే ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రాన్ని చదువుతూ అభిషేకాన్ని నిర్వహించుకుంటే చాలా మంచి ఫలితాలు కలుగుతాయండి. ఇక కార్తీక మాసంలో రుద్రాభిషేకాలు, అలాగే శివునికి సంబంధించి బిల్వ పత్రార్చన ఒకటని కాదండి, ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇక సత్యనారాయణ స్వామివారి వ్రతం అనేది ఖచ్చితంగా నిర్వహించుకుంటారు ప్రతి ఒక్కరూ కూడా. ఎందుకు అనంటే పవిత్ర కార్తీక మాసంలో ఇటువంటి పుణ్యకార్యాలు, ఇటువంటి పూజా కార్యక్రమాలు చేసుకోవడం వలన మంచి ఫలితాలు కలుగుతాయట. ఓం నమ శివాయ.